నిజామాబాద్ రూరల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతి రెడ్డిని మాట్లాడుతూ అల్లు అర్జున్ నువ్వు రేవంత్ రెడ్డిని ఏమైనా అంటే తెలంగాణలో నీ సినిమాలు ఆడనీయం పగటి వేషాలు వేసుకొని బ్రతకడానికి వచ్చావు అలానే బ్రతకు తెలంగాణ కోసం సినిమా వాళ్ళు ఏం చేశారు అని అన్నారు మేము చెప్తా ఉన్నాం అల్లు అర్జున్ జాగ్రత్త నువ్వు ఓన్లీ వేషాలు పగటి వేషాలు వేసుకొని మరొక చెత్త సినిమా తీసుకున్న పుష్ప అంటే ఏంది మన సామాజిక అంటే సమాజాన్ని బాగుపరచే సినిమా నాది ఒక స్మగ్లర్ సినిమా అది ఎర్రచందన అమ్ముకోవడానికి నువ్వు చేసిన దందలను చూపించినవు నువ్వు మా ముఖ్యమంత్రి ఇక్కడ మాట్లాడితే ఖబర్దార్ నువ్వు ఆంధ్ర రోడ్ లాగానే నువ్వు ఇక్కడ బతకదంతకు వచ్చినావు నేను ఒక ఎమ్మెల్యేగా రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడుతూ ఉన్నాను ఇవాళ మీరు మీకు ఇచ్చిన గౌరవాన్ని నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకోండి కానీ మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడినా ఇంకేదో మీకు ఎన్నది ఏందా నువ్వు పగటి వేసేవాడివి డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు సంపాదించుకునే వ్యాపారస్తుడి నువ్వు ఈ సమాజానికి ఏం చేసావు నీ గౌరవం ఇవ్వాలి ఇవాళ చనిపోయిన వ్యక్తిని పరామర్శించే వ్యాపారం చేసుకొని బతకండి అంతే మీ కాంట్రిబ్యూషన్ ఏముందా తెలంగాణకు హండ్రెడ్ పర్సెంట్ మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము ఇంకా మన ఇంటి ముంగట కొంతమంది వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏదో చేసినట్టు కానీ ఖచ్చితంగా ఇట్లనే ఇదే పద్ధతి మార్చుకోకుంటే తప్పిదంగా కాంగ్రెస్ కూడా తెలంగాణలో మీ సినిమాలు కూడా ఆర్డర్ చేయడం కొడుకని చెప్తాం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు నువ్వు చేసింది ఏంది పర్మిషన్ లేకుండా థియేటర్కి పోయినాం అక్కడ ఇంకా నేను చెప్తా ఉన్నా నేను మా ముఖ్యమంత్రి గారు చెప్పలే కానీ అక్కడ జరిగిన సంఘటన ఏం తెలుసా అక్కడ తొక్కసలాటలో వ్యక్తి చనిపోయింది ఒక లేడీ ఈయన పర్మిషన్ లేకుండా కార్ మీద జీ మీద ఎక్కి చేతుకుంటూ పోతే అందరు దగ్గరకు వచ్చేసారు దగ్గరకు వస్తే వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా తొక్కిలాట బాగుంది సార్ తొక్కసలాట అయిన తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పి ఏసీబీ పోయి ఏమని చెప్పిందంటే ఇక్కడ అక్కడ మహిళ చనిపోయింది ఇంకొక బాబు తీవ్రంగా గాయపడ్డారు సార్ మరి ఇక్కడ ఉండకండి మీరు థియేటర్కి వెళ్ళి వెళ్ళిపోండి అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా నరబల అయిపోయింది సినిమా హిట్ అవుతారంటే ఆ ఫలతో మాట్లాడేది మనకి అసలు మానవత్వం ఉందా విధవా ఇవాళ నేను మాట్లాడుతూ ఉన్నాను మీరు మళ్ళీ తర్వాత ఆ డీసీపీ వై నువ్వు అరేంజ్ చేస్తాం లేకుంటే నువ్వు సప్నగా వెళ్ళిపోయి ఇక్కడ ప్రాబ్లం అయితుందంటే అప్పుడు వెళ్ళిపోతే వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ చెదులుకుంటూ ఏదో గనక అరేం చేసినట్టు ఇంకా మా ముఖ్యమంత్రి గారి మాట్లాడడం ప్రభుత్వం మీద విమర్శించడం తగది జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర ఎక్కువని నువ్వు వ్యాపారం చేసుకుంటే చేసుకో లేకుంటే సప్నాకు ఆంధ్రవీ కూడా చెప్తాను